తిప్పతీగను పిచ్చి మొక్క అనుకుంటారు అందరూ. కానీ తిప్పతీగ సర్వరోగ నివారణిలా పనిచేస్తుందని ఆయుర్వేద వైద్యులు అంటారు. తిప్పతీగ కాండం, ఆకులు, వేర్లు ఔషధ గుణాలు కలిగినవే. చాలా వ్యాధులను నయం చేయడంలో దీనితో తయారు చేసిన జ్యూస్, పౌడర్, క్యాప్సల్స్ ఉపయోగిస్తూ ఉంటారు. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు తిప్పతీగతో చేసిన పదార్థాలు తీసుకుంటే వాటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ పిరాడికల్స్తో పోరాడి శరీరంలోని కణాలు దెబ్బతినకుండా పనిచేస్తాయి. డైజెషన్ ప్రాబ్లం ఉన్నవారు తిప్పతీగ పొడిని బెల్లంలో కలుపుకొని తింటే జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. తిప్పతీగలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు దగ్గు, జలుబు, టాన్సిల్స్ వంటి శ్వాసకోశ వ్యాధులను తగ్గించడంలో పనిచేస్తాయి. తిప్పతీగ పొడిని కొద్దిగా వేడి పాలలో రోజు కలుపుకొని తాగితే అర్థరైటిస్తో బాధపడే వారికి ఉపశమనం లభిస్తుంది. కాలేయం, హృదయ సంబంధిత వ్యాధులు రాకుండా ఉండేందుకు చాలామంది దీనితో తయారు చేసిన మందులు వాడుతూ ఉంటారు. ఇక డెంగ్యూ, స్వైన్ ఫ్లూ, మలేరియా వంటి సీజనల్ ఫీవర్లను పూర్తిగా నివారించే శక్తి తిప్పతీగకు ఉంది. ముఖ్యంగా షుగర్ నయమయ్యేలా ఇది ఉపయోగపడుతుంది. షుగర్ ఉన్నవారు తిప్పతీగ చూర్ణాన్ని ప్రతిరోజు ఉదయం, సాయంత్రం తీసుకుంటే రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను తగ్గించుకోవచ్చు. ఒత్తిడి, ఆందోళనతో ఇబ్బంది పడేవారికి తిప్పతీగతో తయారు చేసిన మందుల్ని ఉపయోగించడం మంచిది. కంటి చూపు మెరుగుపరిచే గుణాలు కూడా దీనిలో ఉన్నాయి. తిప్పతీగ పొడిని చల్లటి నీటిలో కలుపుకొని ఆ నీటిని కనురెప్పలపై ఉంచితే కంటి చూపు మెరుగవుతుంది. తిప్పతీగలోని గుణాలు త్వరగా వృద్ధాప్యం రాకుండా చెయ్యగలవు. ముఖంపై ముడతలు, మచ్చలు, మొటిమలు రాకుండా చేస్తాయి. కానీ గర్భిణీలు, పాలిచ్చే తల్లులు తిప్పతీగతో తయారు చేసిన మందులను వాడకపోతే మంచిది.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.